నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సేనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి వన్ సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రనితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్యా వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్దించవచ్చు అలానే మనకి ఆ తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదిగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేశడు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక సష్టగ్రహు కూటమి కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే గ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే షష్టగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము మనకి ఈ సష్ఠగ్రహ కూటమి అన్ని రాసుల ఉన్నట్టుగానే కన్యా రాశి మీద కూడా ఉంది అంటే ద్వాదశ అన్నిటికీ కూడా ఉన్నట్టుగానే ఈ యొక్క కన్యారాశి రాశి మీద కూడా ఈ షష్టగ్రహ కూటమి అలానే షర్ముఖ గ్రహ కూటమి అలానే పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ రాశి మీద కూడా ఉంది కాబట్టి ఈ రాశి వారికి కూడా అలానే గ్రహరీత్య ఉంటుంది గ్రహరీత్య దోషాలు గ్రహరీత్యా ఏవైతే ఉన్నాయో అన్ని రకాలు ఉంటుంది అలానే కాలసర్ప దోషంతో నాగదోషంతో కాలసర్ప దోషంతో శని భగవాన్ యొక్క దోషంతో ఎవరైతే బాధపడుతుందో కన్యా రాశి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి నరదిష్టి నరఘోష కూడా ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా అదృష్టం భరించేలా ఉంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి షర్ముఖ గ్రహంగా కూటమి వీళ్ళకి కలిసి వచ్చింది కాబట్టి ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయేందుకు పెద్దలకు చేసిన కర్మలు ఏమైనా ఉంటే కూడా ఈ యొక్క యుగాది తర్వాత చేసుకున్నటువంటి ఏమైనా ఉంటే కూడా మీరు నిర్వర్తించినట్టేది కనుక పోయినటువంటి మాసాల్లో అప్పుడు కానీ మహాకుంభ వేడ కానీ చేయనప్పుడు వాళ్ళకి కుదరని పక్షాన ఇప్పుడు కనుక ఏప్రిల్ మాసంలో చేసుకున్నట్టేది కనుక మీకు అన్ని రకాల గ్రహ దోషాలు అన్ని గ్రహాల గ్రహశాంతి కూడా లభిస్తుంది కాబట్టి గ్రహ దోషాలు అన్ని తొలగిపోతాయి కాబట్టి ఈ యొక్క కన్యారాశి రాశి వాడు కనుక ఈ యొక్క గ్రహశాంతి కలిగించుకున్నట్టయితే కనుక ఈ నవగ్రహాలకి శాంతి కలిగించుకున్నా కూడా మీకు ఉన్నటువంటి దోషాన్ని కూడా పోతాయి మీరు ఎవరికి అప్పు ఇవ్వకుండా అప్పు తీసుకోకుండా ఉన్నటువంటి స్తోమత ప్రకారంగా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు ప్రకారంగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బు ప్రకారంగా మీరు ఏదైనా చేసుకున్నట్టయితే కనుక బాగుంటుంది అలానే కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టకుండా కూడా మొదలు పెట్టచ్చు అనారాశ్రమాలు కానీ మీరు కట్టుకోవాలంటే కూడా కట్టించుకోవచ్చు అలానే పేదలకు దానం చేసేది కానీ అనారాశ్రం కానీ మీరు సంపాదించిన డబ్బులు దానం చేయండి అలానే మీ మాట వల్ల ఎదుటి వాళ్ళు మీకు ఇప్పటిమవుతారు మీ మాట వల్ల సంపాదన పెరుగుతుంది కాబట్టి ఆ మేర మీరు కన్యారాశి వాళ్ళు మాటలాడితే కూడా డబ్బులు వస్తాయి కాబట్టి మాట్లాడే విధంగా పెట్టుకోండి ప్రతిరోజు కూడా విశ్వాకర్ అంటారనమాట మన ఉత్తరేణి పుల్ల అంటారు ఈ ఉత్తరేణి పుల్ల కానీ వ్యాపకు వేప పుల్ల కానీ అలానే మనకి గోకు పుల్ల కానీ అలానే మనకి కరివేపాకు పుల్ల కానీ వీటితో కనుక మీరు బ్రష్ చేసుకున్నట్టయితే అదృష్టం కూడా మీకు వరిస్తుందని చెప్పొచ్చు అలానే మనకి చివర్లో చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు ఈ మాసం మొత్తం కూడా చేసుకున్నట్టయితే కనుక మీకు ఈ ఏప్రిల్ మాసం మీకు కలిసి మంచి కలిసి వచ్చేదానికి ఈ సప్తగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి షణముఖ గ్రహ కూటమి వల్ల మీకు ఏర్పడి రుమ్మతులన్నీ కూడా తొలగిపోతాయి అనమాట ఎక్కువ గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి ఈ గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలం ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మే ఈ యొక్క ఏదైతే మీకు మీనరాశిలో ఏర్పడేటువంటి సప్తగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షష్టగ్రహ కూటమి మేనరాశిలో ఏర్పడుతుంది ఈ షణ్ముఖ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ మేనరాశి నుంచి మీకు అన్ని శుభదృష్ట ఉంటుంది కాబట్టి ఆ శని భగవానుడు కూడా మీకు వెళ్ళి మంచి శుభదృష్టి చూపిస్తాడు కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి కన్యా రాశి వల్ల ఎవరైనా ఉంటే ఈ యొక్క మే నెలలో మీకు పెళ్ళిళ్ళేలాగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ మే మాసంలో మీరు ప్రయత్నం చేయండి అంటే మార్చి నుంచి మీకు మార్పు అయితే వస్తుంది షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై నుంచి మీకు మార్పు ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే మీ పెళ్ళిళ్ళు కూడా ఏదానికి ఆస్కారం ఉంటుంది అలానే మీకు చివరిలో చెప్పినటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఈ ఒక కన్యారాశి వారికి అన్ని రకాల దృశ్యాలు కూడా మీకు రాణించేటది ఆమె ప్రయత్నం చేయండి అయితే మనకి ఈ గ్రహరీత్యా ఉన్నటువంటి ఈ కూటమి గ్రహాలు ఏవైతే ఉన్నాయో మీన రాశిలోకి మనకి రావడం జరుగుతుంది అది మనం ముందు ముందుగా అనుకున్నట్టుగానే ఇది జరగతుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమ అలానే షణ్ముఖ కూటమి అలానే పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఉంటుంది మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఉంటుంది కాబట్టి ఈ మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నుంచి మీరు నేను చెప్పేటువంటి రెమెడీ కూడా మీరు అందరూ చేసుకునే దానికి అర్హులుగా ఉన్నారు ఈ రాశి వారు ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే కనుక పూర్వీకుల నుంచి వచ్చేటువంటి దోషాలు అలానే ప్రకృతి నుంచి ఏర్పడేటువంటి దోషాలు అలానే మనకి వాతపిత్త కప నుంచి వచ్చేటువంటి దోషాలు పెళ్లిళ్ళు కానిటువంటి పరిస్థితుల్లో కలత్ర దోషం ఉన్న కుజు దోషం ఉన్నా రాహుకేతు దోషం ఉన్నా అలానే శుక్ర దోషం ఉన్న బుధ దోషం ఉన్నా కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా అందరికీ గ్రహరిస్తే ఉన్నటువంటి దోషాలు ఎందుకు తొలగిపోయేదానికి ఆస్కారం ఉంది కాబట్టి మీరు ఏదైతే చేస్తారో శనగలను దొరుకుతాయి మనకి అలానే మనకి శనగలు అంటే బ్రౌన్ కలర్లో ఉండేటువంటి నాటు శనగలు అంటారు ఆ శనగలు కనుక మీరు ఏడు వందల యాభై గ్రాములు తీసుకొని బుధవారం కానీ గురువారం కానీ చాలా మంచిది లేదు అంటే శనివారం అయినా చేసుకోవచ్చు ఏ వారమైనా చేసుకోవచ్చు అంటే మనకి శనివారం నాలుగు వస్తే నెల మొత్తంలో అలా అనుకున్నాను ఏ రోజైనా చేసుకోవచ్చు ఈ వారం కుదరపోతే వచ్చే వారం అమావాస పౌర్ణమి ముందైనా చేసుకోవచ్చు అమావాస రోజు పౌర్ణిమ రోజైనా చేసుకోవచ్చు ఈ యొక్క ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు చేసుకునే దానికి చేసుకుంటే కనుక ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి మీరు ఈ శనగలు ఏడు వందల యాభై గ్రామం తీసుకొని ముందు రోజు నానపెట్టేసి తరువాత రోజున మరుసటి రోజున అంటే బుధవారం చేయాలనుకుంటే మంగళవారం తీసుకొచ్చింది నానబెట్టాలి శనివారం చేయాలనుకుంటే శుక్రవారం రోజు తీసుకొచ్చింది నానబెట్టాలి ఇలా కనుక అంటే తెల్లవారి ధరం వాటిని గుడాలని చెప్పేసి బుగ్గిళ్ళని వండేసి రెండు కూతలు వచ్చిన తర్వాత కుక్కర్లో విజులు వచ్చిన తర్వాత ఆపేసి ఈ గుడాలని చెప్పేసిన వాటిని మీకు అమ్మవారి ఆలయం నైవేద్య రూపంగా సమర్పించిన లేదా గ్రామ దేవత దగ్గర నైవేద్యంగా సమర్పించినా మీకు విలేజ్లో ఉంటే బొడ్రాయి దగ్గర నైవేద్యంగా సమర్పించినా మరి మంచిది వాటికి ఎక్కడా వెళ్ళలేదనుకుంటే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి గుడి పూజా మందిరం దగ్గర మీరు నైవేద్యంగా సమర్పించేసి ఎవరికైనా ఆ నైవేద్యాన్ని ప్రసాద రూపంగా పెడితే గనక మీకున్నటువంటి గ్రహరీత్య దోషాలు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయేసి విదేశాలకు వెళ్ళాలనుకుని రాసి వాళ్ళు ఎవరు అనుకుంటే కూడా ఈ మేర ప్రయత్నం చేస్తే ఈ యొక్క గుడ్గిళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిలో ఆవాలు ఎక్కువ వేయాలి అలానే మినపగుళ్ళు ఎక్కువ వేయాలి జీలకర్ర ఏదైతే తాలింపులు వేసేది ఉందో ఇది ఎక్కువ వేయాలి ఎండి మిరపకాయలు కూడా ఎక్కువ వేసేసి ఈ మేర దాంట్లో బెల్లం పౌడి బెల్లం పొడి కూడా కొంచెం చల్లేస్తే కనుక ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలని తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ నెల మొత్తంలో మీరు ఏ రోజైనా చేయండి ఆ రోజులు మాత్రం మీరు చేసేటువంటి రోజులు బుధవారం గురువారం లేదా శనివారం చేస్తే మరీ మంచి జరుగుతుంది కాబట్టి ఈ మేర గుగ్గిళ్ళు అనేది మీరు నైవేద్య రూపంగా అమ్మవారికి సమర్పించేసి ఆ నైవేద్యాన్ని ప్రసాద రూపంగా ఎవరికైనా పెట్టినట్టయితే కనుక ఇంట్లో కూడా తినచ్చు మీరు కూడా తినొచ్చు అదేమి ఇబ్బంది లేదు కానీ మీతో పాటు ఇంకెవరికైనా పెడితే ఆ పుణ్యం అనేది వస్తుంది ఆ గుగ్గిళ్ళు తినడం ద్వారా మీరు గ్రహరీత్య దోషాలు వాతపిత కప్ప దోషాలు ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ పిల్లల్లో పిల్లల్లోని ఎదుగుదల మీకు నరదీష్టి నరఘోషాలు అన్ని కూడా తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఈమెద చిన్నపాటి రెమెడీ చేసుకోవడం ద్వారా అందరూ అదృష్టవంతుల వాళ్ళని నేను కోరుకుంటా ఉన్నాను ఈ రాశారు ప్రత్యేకం చేసి అదృష్టవంతుల వాళ్ళని నేను బాగా కోరుకుంటా ఉన్నాను శ్రీమన్నారాయణ